Okay, welcome to our class. మనం ఇప్పటి వరకు టెన్సెస్ చూసాం. సో సింపుల్ సింపుల్ వర్డ్స్ ఇంగ్లీష్లో ఎలా యూజ్ చేయాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఓకే, మనం తెలుసుకోబోయే వర్డ్ ఏంటంటే షెల్. ఏంటది? షెల్. సో దీన్ని ఎప్పుడు యూజ్ చేయాలంటే చేయబోయే పనులు ఏవైతే ఉంటాయో వాటిని తెలియజేసేటప్పుడు షెల్ అనేది యూజ్ చేయాలి. సో నేను ఒక 2 పాయింట్స్ మేక్ చేశాను, అంటే ప్రిపేర్ చేశాను. అప్పుడు అవి యూజ్ చేసి మనం ఈ షెల్ అనేది యూజ్ చేయాలి. ఓకే, షెల్ అనేది ఎప్పుడు యూజ్ చేయాలి? షెల్ని ఫ్యూచర్ టెన్స్లో, ఎప్పుడు ఫ్యూచర్ టెన్స్లో వాడాలి. రైట్? అది ఇంగ్లీష్లో ఉంది, కానీ మనం సింపుల్గా ఇవి గుర్తుపెట్టుకుంటే ఆటోమేటిక్గా షెల్ అనేది ఎప్పుడు యూజ్ చేస్తాం, ఎక్కడ యూజ్ చేస్తాం అనేది తెలుస్తుంది. రైట్? పాయింట్ 1 ఇది. అండ్ పాయింట్ 2 ఏంటంటే కెపాసిటీని, ఓకే, ఒక మనిషి యొక్క కెపాసిటీ, ఓకే, సమర్థతను, కెపాసిటీని తెలియజేయడానికి వాడాలి. అండ్ థర్డ్ పాయింట్ ఏంటంటే permission, okay, permission and order లేదా కమాండ్ ఆర్డర్కి సంబంధించిన వాటిని కూడా తెలియజేస్తుంది షెల్ అనేది. క్లియర్? రైట్. ఇవి ఈ 3 పాయింట్స్ గుర్తుపెట్టుకుంటే, ఈ 3 పాయింట్స్ గుర్తుపెట్టుకుంటే షెల్ను సమర్థవంతంగా మనం యూజ్ చేయొచ్చు. Okay, right.
ఇక్కడ మనం అండర్లైన్ చేసుకుందాం. ఫ్యూచర్ టెన్స్లో కెపాసిటీ, పర్మిషన్, ఆర్డర్. ఓకే, అప్పుడప్పుడు యూజ్ చేయాలి. ఓకే, ఒక్కొక్క దానికి ఒక ఎగ్జాంపుల్ చూద్దాం మనం సింపుల్గా, క్లియర్గా. ఓకే, షెల్ని ఫ్యూచర్ టెన్స్లో వాడాలి, రైట్? ఫస్ట్ ఎగ్జాంపుల్ చూసినట్టయితే I shall go to Hyderabad tomorrow. Okay, నేను రేపు హైదరాబాద్ వెళ్తాను, రైట్? నెక్స్ట్ సెకండ్ ఎగ్జాంపుల్, దీనికి ఇంకో I shall go to Hyderabad tomorrow. ఇంకో ఎగ్జాంపుల్ చూస్తే I shall write the exams next week. Okay, I shall go to Ameerpet next week. అలాంటి ఎగ్జాంపుల్స్ మనం చూసుకోవచ్చు. And capacity, shall I help you, shall I help you, నేను నీకు సహాయం చేయనా? ఇది కెపాసిటీ, నేను చేయనా, నా దగ్గర నేను చేయగలను కాబట్టి నీకు చేయనా అని చెప్పేసి చెప్తుండు. Shall I help you, right? Capacity. And third one permission. Okay, permission. Shall we go to the movie, shall we go to the movie, ఇది పర్మిషన్ అడుగుతుండు. ఓకే, క్వశ్చన్ పర్మిషన్, సినిమాకి వెళ్దామా, మనం సినిమాకి వెళ్దామా? సో తెలుగులో మీకు అందరికీ తెలుసు, సింపుల్ సింపుల్ వర్డ్స్ కాబట్టి, సెంటెన్సెస్ కాబట్టి. అండ్ ఆర్డర్. ఓకే, ఇందులోనే థర్డ్ దాంట్లోనే ఇంకో ఎగ్జాంపుల్ పర్మిషన్ సంబంధించి, సారీ ఆర్డర్ కమాండ్ సంబంధించి. Let us take it is 4. He shall obey my instructions. He shall obey my instructions. So తెలుగులో చూసినట్టయితే అతను నా ఆదేశాలను, ఏంటంట ఆదేశాలు అంటే కమాండ్ ఆర్ ఆర్డర్, ఆదేశాలను పాటిస్తాడు.
Okay, he shall obey my instructions. ఇంకో ఎగ్జాంపుల్ చూసినట్టయితే he shall do as I say, అతడు నేను చెప్పినట్టు చేస్తాడు. Commanding or order. So clear right? ఇంకోసారి చూద్దాం. రైట్, షెల్ చేయబోయే పనులు గురించి చెప్పేటి. Right, first example, I mean first point, షెల్ని future టెన్స్లో వాడాలి. క్లియర్? కెపాసిటీ తెలియజేయడానికి వాడాలి, అంటే సమర్థతను, అతడు చేయగలడు అలాంటి. పర్మిషన్ అండ్ ఆర్డర్కి సంబంధించిన వాటిని కూడా తెలియజేస్తుంది. అవేంటో ఎగ్జాంపుల్స్ చూసాం ఇక్కడ. ఎగ్జాంపుల్ ఫస్ట్ దానికి first example, I shall go to Hyderabad tomorrow, future టెన్స్లో వాడుతున్నాం, నేను హైదరాబాద్ వెళ్తాను. Second, shall I help you, నేను నీకు సహాయం చేయనా, అది కెపాసిటీ. ఆర్డర్ పర్మిషన్కి సంబంధించి shall we go to the movie, permission అడుగుతున్నాడు, మనము సినిమాకి వెళ్దామా. నెక్స్ట్ ఫోర్త్ వన్ ఆర్డర్కి సంబంధించి he shall obey my instructions, అతను నా ఆదేశాలను పాటిస్తాడు, అంటే కమాండ్ చేస్తున్నాడు, అతను నా ఆజ్ఞలు పాటిస్తాడు. Right? So this is all about the shall. I hope you have understood very well enough, and if you understood it, do subscribe, share, like, comment, and I will be waiting for your valuable comments in the comment section.